ఫ్రెండ్స్, బీరకాయ దీన్ని చాలామంది కూరగాను, పప్పులోను, అలాగే సాంబార్లోను పచ్చడి చేసుకొని తినడానికి ఇష్టపడతారు. బీరకాయ కూర రుచిగా ఉంటుంది. చలువ చేసి నీరు పట్టును, కుక్షి రోగములను నివారిస్తుంది. మధుమేహము, క్షయ, అరుచి, కుష్టు, సెగ రోగములను హరించి వేస్తుంది. ఇంకా వాత రోగములను, పైత్యములను కూడా ఇది శాంతింపజేస్తుంది. బీరకాయ తిన్నవారికి మలబద్ధకం సమస్య కూడా తగ్గిపోతూ ఉంటుంది. బీరకాయను పచ్చడిగాను చేసుకుందురు. ఇది అరుచిని పోగొట్టును, కాకపోతే వేడి చేస్తుంది. బీరకాయను తరచుగా తిన్నవారికి జీర్ణశక్తి పెంపొంది ఆహారము సులువుగా జీర్ణమవడానికి సహాయపడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.